హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఈ వివాహ వ్యవస్థ ఎందుకు యొక్క లోక కళ్యాణం కొరకు వివాహం చేస్తాం, వంశవృద్ధి కోసం వివాహం చేస్తాం, సంతానం కోసం వివాహం చేస్తాం. అటువంటిది ప్రజెంట్ కాలంలో ఈ వివాహ వ్యవస్థ అనేటటువంటిది కాంప్లికేషన్గా రావడానికి జ్యోతిషానికి చాలామంది వస్తుంటారు. వచ్చినప్పుడు వాళ్ళ అనుభవాలన్నీ చెప్తుంటారు అనమాట. ఇట్లా అమ్మాయి ఇట్లా అడుగుతుందండి, అబ్బాయి ఇట్లా అడుగుతున్నాడు, అందువలన అని చెప్పని. అందువలన మొన్న ఒక మ్యాచ్ వాళ్ళు వచ్చారు. వచ్చి క్యాష్ చెప్పడం అనవసరం. అక్కడ డాక్టర్ అన్నమాట అమ్మాయి. నేను వంట చేస్తాను కానీ నీకు నాకే చేస్తాను, మిమ్మకి మీ నాన్నకి చేయను అని చెప్పి చెప్తుందంట. కనుక వాళ్ళకి ఎవరు చేస్తారంటే హోటల్లో తెప్పించుకో అని చెప్పి అనమాట. నెక్స్ట్ సంబంధాలు వచ్చినప్పుడు ఏంటంటే జనరల్గా మ్యాచ్ అమ్మాయి తరపు వాళ్ళకి ఫోన్ చేస్తారన్నమాట. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసేది ఎవరయ్యా అంటే లిఫ్ట్ చేసేటటువంటిది వాళ్ళ నాన్న కాదు, ఆ అమ్మ లేడీ లిఫ్ట్ చేస్తారు. సరే, చేసిన వాళ్ళు నష్టం లేదు, అందుబాటులో ఎవరంటే వాళ్ళు చేస్తుంటారు. అప్పుడు ఆ భర్తకు అవకాశం ఇవ్వదనమాట. కనుక అబ్బాయి చదువు, అబ్బాయి తెలివితేటలు పరీక్షించి లక్షల జీతంతో ఉద్యోగం ఇస్తారు సదరు కంపెనీ వాళ్ళు. కానీ ఈ చదువుకుంది 10th, కనుక ఏ యూనివర్సిటీలో చదువుకున్నాడు అని ప్రశ్నిస్తుంది. ఏమైనా యూనివర్సిటీ పేరు చెప్తే అర్థం అవుద్దంటే ఆమెకేం అర్థం కాదనమాట. ఆ తర్వాత అబ్బాయి ఫోటో వివరాలు వాట్సాప్లో పంపండి, మా అమ్మాయి మేము నచ్చితే మా అమ్మాయి పంపిస్తామని చెప్తారనమాట. మనం ఫోటోలు పంపిస్తారనమాట. ఫోటోలు పంపించిన తర్వాత మనమే ఫోన్ చేయాలి, వాళ్ళు ఫోన్ చేయరు. అడిగితే మొదటి వారం ఇంకా అమ్మాయి ఇంకా చూడలేదండి అని చెప్పి చెప్తారు. మళ్ళీ ఒక వారం ఆగి ఫోన్ చేస్తారు. అమ్మాయి ఈసారి ఇంటికి లేటుగా వస్తుందండి, హైదరాబాద్లో కదా జాబు, కొద్దిగా లేటుగా వస్తుందండి, ఇంకా చూడలేదు. మూడో వారం మళ్ళీ ఫోన్ చేస్తారు ఒక వారం అయిన తర్వాత, ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా ఉందండి, అందువల్ల ఇంకా చూడలేదు. నాలుగో వారం ఫోన్ చేస్తారు. మళ్ళీ ఫోన్ చేస్తే శని ఆదివారాలు అమ్మాయి తలనొప్పిగా ఉందని పడుకుందండి అని చెప్తారు. ఐదో వారం ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే అమ్మాయి ప్యాకేజీ మీ ప్యాకేజీ కన్నా కొద్దిగా ఎక్కువ ఉన్నాయండి డబ్బులు, ఓ 10,000 ఎక్కువ ఉన్నాయి, అందుకని ఒప్పుకోలేదండి, నా జీతం కంటే తక్కువ ఉంటే ఎట్లాగే, నేను బయట చెప్తే నామోషి కదా అని చెప్పి చెప్తారు. అయితే మీరు ఇన్నిసార్లు చేయాల్సిన అవసరం లేదండి, మేమే చేస్తాము, ఒకవేళ మాకు నచ్చేటట్టయితే మేమే చేస్తామని చెప్పి ఫోన్ పెట్టేసి, ఆ తర్వాత మనం ఫోన్ చేసినా అంటే ఇటువైపు నుంచి ఫోన్ చేసినా కూడా వాళ్ళు ఎత్తరు అనమాట.
ఇంకా అమ్మాయిల విషయానికి వస్తే ఈ తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళ గారాబం కానీ, వారి మాట వినకపోవటం కానీ, తల్లిదండ్రుల మాట మితిమీరిన స్వేచ్ఛ ఇవ్వటం కానీ, జీవితంలో పెళ్లి చూపున్నాడు పెళ్లి కొడుకుతో సంభాషణ ఎలా ఉంటుందంటే ఇద్దరు మాట్లాడతారు అన్నమాట ఏకాంతంగా. మీ ఇంట్లో బ్యాగేజీ లగేజ్ ఉన్నాయా, మీ ఇంట్లో వీల్ చైర్లు ఉన్నాయా, మీ ఇంట్లో డస్ట్బిన్లు ఉన్నాయా, మీ ఇంట్లో రాహుకేతులు ఉన్నారా అని అబ్బాయి తల్లిదండ్రులను ఉద్దేశించి పై ప్రశ్న అనమాట. తర్వాత మీ అమ్మా నాన్నలు మనతో ఉండటానికి వీల్లేదు, నా సెల్ నువ్వు ఆన్సర్ చేయొద్దు, నీ సెల్ నేను ముట్టుకోను, నేను వంట చేయను, కర్రీ పాయింట్లో తెచ్చుకుందాం లేదా వంట మనిషిని పెట్టుకుందాం, నా జీతం మొత్తం సేవింగ్స్లో వేసుకుంటాను, నేను చదువుకునేటప్పుడు కొన్ని లోన్స్ తీసుకున్నాను, వాటి కొద్దిగా కట్టుకోవాల్సినటువంటివి ఉన్నాయి, అందువలన నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, అందుకని చెప్పని బ్యాంకులో వేసుకుంటాను, నీ జీతం మటుకు ఖర్చు పెడదాం, కనుక భార్యాభర్తలు అన్నాక ఎవరైనా ఒకటే కదా, అందువలన నా జీతం మీద ఆధారపడి నువ్వేం లేవు కదా అని చెప్పి అడుగుతారు. ఇంకా కొంతమంది మనకి పిల్లలే వద్దని చెప్పని ఒక నిబంధన పెడతారు. కావాలని గట్టిగా పట్టుబడితే పెంచుకుందామండి, ఇక్కడ తీసుకొచ్చేసేసి మనం పెంచుకుందామండి అని చెప్పి అడుగుతారు అనమాట. లేకపోతే తాంబూలాలు లేవు, కొన్ని షరతులు ఇది అది ఒప్పుకోకపోతే కొన్ని షరతులు తర్వాత చెప్పి కూడా తాంబూలాన్ని నిశ్చితాంబూలం అవుతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని కోరికలు కోరతారు. కోరితే మాకు కన్వీనియంట్గా లేదండి మీ మ్యాచ్ అని చెప్పని క్యాన్సిల్ చేసుకుంటారు అనమాట. అటువంటి నిశ్చితాంబూలం క్యాన్సిల్ చేసేటటువంటి చాలా ఉన్నాయి అన్నమాట. పెళ్ళైన తర్వాత కర్మగాలి వాళ్ళకి పడక ఆ విడాకుల వరకు వచ్చేటట్టయితే ఆ విడాకులకి సంతకం పెట్టాలనేటట్టయితే వాళ్ళు సంతకం పెడతానికి ఒప్పుకోరు. కొద్దిగా లక్షల్లో అడుగుతుంటారు, డబ్బులు ఎక్కువ ఉంటే కోట్లల్లో కూడా అడుగుతుంటారు. ఒక అమ్మాయి ఇచ్చింది 10 లక్షలు, ఆ అమ్మాయి అడిగింది 5 కోట్లు అనమాట. ఇది మనకి అదే అవే భీమవరం వైపు అనమాట. వాళ్ళు ఇచ్చింది 10 లక్షలే కనుక అట్లా అట్లా కూడా అడుగుతుంటారు అనమాట. ఇక అబ్బాయి ఆ యొక్క డబ్బులు అడిగేటప్పటికి ఈ అబ్బాయి క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డులు, మొత్తం కార్డులు, బ్యాలెన్స్ ఇవన్నీ కూడా అయిపోతాయి అనమాట ఆ కొద్ది కాలం కాపురం చేసేటప్పటికి. కనుక కాపురం చేయాలంటే భయం వేస్తుందండి అని చెప్తుంటారు అన్నమాట అబ్బాయి తరపు వాళ్ళు. విడాకులైన మార్పు ఏమైనా విడాకులు అయింది వాళ్ళు ఏమైనా బాధపడతారా అని చెప్పంటే అసలు బాధ అనేటువంటిది లేదు. మళ్ళీ పెళ్లి చేసేటప్పుడు కూడా మళ్ళీ కండిషన్ సేమ్. కనుక మనకు పెళ్ళి అయిపోయింది, అనుభవం అయింది, మనకు బాధలు ఉన్నాయి అంటే ఉన్నాయి కనుక ఇట్లా ఇట్లా ఉండాలి, అడ్జస్ట్ అవుదాం ఈసారి అని చెప్పనని అనుకోరన్నమాట. ఏమయ్యా ఇక్కడ పెళ్ళిగా మొదటి పెళ్ళి అమ్మాయి ఉందయ్యా నువ్వు చేసుకుంటావని చెప్పని అబ్బాయిని అడిగామనుకోండి, వాళ్ళకి ఇంకో అవకాశం ఉంటుందండి మ్యారేజ్ చేసుకోవడానికి. మాకు మొదటి అమ్మాయి వద్దండి, మాకు భయం అండి, మేము రెండో వివాహం చేసిన అమ్మాయిని చేసుకుంటామని చెప్పి రెండో పెళ్ళినప్పుడు అడుగుతుంటారు అనమాట. కనుక వాటికి ఏమన్నా ఆ తల్లి ఈ అమ్మాయి అడిగేటట్టు దానికి ప్రతిదానికి కూడా ఆ కండిషన్స్కి వాతావరణానికి సపోర్ట్ ఇస్తూ ఉంటారు అనమాట. నల్ల డ్రెస్ వేసుకొని వచ్చి ఆ పెళ్లి చూపులో కూర్చుంటారనమాట. ఇది అశుభం కదమ్మా, అని చెప్పినంటే నాకు ఏం పట్టింపులు ఏం లేవండి, నాకు నల్ల డ్రెస్ అంటేనే ఇష్టం అని చెప్పి చెబుతూ ఉంటారు అన్నమాట. కాలు మీద కాలేసుకొని అసలు ఎలా కూర్చోవాలి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, గౌరవ మర్యాదలు కానీ, అత్తమామలు ఉన్నారని కానీ, కాబోయే భర్త ఉన్నాడు కానీ, పెళ్ళి అయితే ఏంటి లేకపోతే ఏంటి అనే టైంలో అనమాట. ఇంకా కొందరు <laughs> చెప్తే నవ్వుతారు అనమాట. ఇంకా నిశ్చితాంబరం కాడ అబ్బాయి మాట్లాడాడు ఫోన్లో. మాట్లాడిన తర్వాత అంటే రేపు పొద్దున్న 6ంటికి నేను డ్యూటీకి వెళ్ళాలండి, మీరు కొద్దిగా నిద్ర లేపుతారని నన్ను అని చెప్పి అడిగింది. మరి ఈ అబ్బాయి అసలు చూడలేదు, పెళ్లి చూపులు కాలేదు, ఏం కాలేదు, ఫోన్లో మాట్లాడుకున్నారు మ్యాచ్, మేము వచ్చి చూస్తామని అని చెప్పారు, ఎప్పుడు చూసేది ఇంకా ఏం చెప్పలేదు. అబ్బాయి ఫోన్ చేసేసి రేపు మార్నింగ్ 6ంటికి డ్యూటీ, నన్ను డ్యూటీకి లేపండి అని చెప్పి అడుగుతున్నారు అనమాట. అందువల్ల సరే పెళ్లి చూపులు అయిపోయినాయి. పెళ్లి చూపులు అయిన తర్వాత చూసి పెద్ద రూము మంచి రూమ్ ఏంది మిమ్మల్ని అని వాడుకుంటున్నారు, మనకి చిన్న రూమ్ ఇస్తారా అంటే రూముల గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ప్రతి చిన్న విషయానికి అంటే పేచీ పెడతానికి ఏమున్నాయి అనేటువంటి చూస్తుంటారు. కనుక ఇంకా ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇక ఏమన్నా చూపిస్తే ఇంకా కాపురం చేయించాలా, ఆ తల్లి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఉద్యోగం చేసి ఊరి నుంచి లేదా విదేశాల నుంచి వస్తే ఇంకా చాలా కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడు విదేశాలకు సపోజ్ ఇచ్చారు, అక్కడి నుంచి ఆ యొక్క భార్యాభర్తలు వచ్చారు. ఫస్ట్ సరాసరి వాళ్ళ అమ్మగారింటి దగ్గరికి, అమ్మాయి అమ్మగారింటి దగ్గర తీసుకెళ్తుంది. ఉండేది ఇక్కడ నెల రోజులు, నెల రోజుల్లో 25 రోజులు అక్కడ ఉంటారన్నమాట. అక్కడ నుండి ఆ చివరి 1-2 రోజులు వచ్చి అత్తగారింటి దగ్గర వచ్చి రెండు రోజులు మాట్లాడి వెళ్ళిపోతారు అన్నమాట. కొందరైతే అసలు పెళ్ళైన తర్వాత ఫోన్ చేయడానికి వీల్లేదు, అత్తగారికి మాట్లాడటానికి వీల్లేదు, బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, ఇంట్లో మాట్లాడటానికి వీల్లేదు. అంతకుముందు ఎప్పుడైనా డబ్బులు పంపిస్తుండేవాడు అమ్మా నాన్నకి. ఈ పెళ్ళైన తర్వాత ఇక అమెరికా నుంచి డబ్బులు పంపించాలంటే భార్య తెలియకుండా పంపించాలన్నమాట. ఇన్ని కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత అసలైన ప్రమాదం ఏంటంటే మగవారికి సంతానోత్పత్తి ఏమైనా 90 సంవత్సరాల దాకా ఉంటుంది, 80-90 సంవత్సరాల దాకా. ఆడవారికి ఏమైనా మోనోపాజ్ వచ్చిందంటే పిల్ల పుట్టాలంటే కొద్దిగా క్రిటికల్ అనమాట. చాలా కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఉంటాయి. ఇప్పుడు మోనోపాజ్ అనేటటువంటిది 30 సంవత్సరాలకే వస్తుంది, 35-40 సంవత్సరాలకే వచ్చేస్తుంది. ఇలా పెళ్ళి ఏమైనా 30, 32, 35 దాకా కూడా వివాహం చేసుకోవటంలా. తల్లిదండ్రులు ఈ సంగతి తెలుసో తెలియకో నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుంటారు. మా అమ్మాయికి 30 సంవత్సరాలు పోతే పుట్టాడితే డాక్టర్ ఏమన్నా పిల్లలు పుట్టరని చెప్పి చెప్తుంటారు అనమాట. అదేం పట్టించుకోరు. ఇక ఆడపిల్లల సంపాదనకి బాగా అలవాటు పడిపోతారు. ఆ బ్యాంక్ బ్యాలెన్స్కి ఆ యొక్క తల్లిదండ్రులు తీసుకుంటుంటారు. కొందరు సంబంధాలు వచ్చేటప్పటికి అది బాగాలేదమ్మా ఇది బాగాలేదని వాళ్ళు వంకలు పెడుతుంటారు. జ్యోతిష్యంలో వంకలు పెట్టేది కొంత, తల్లిదండ్రులు వంకలు పెట్టేటువంటిది కొంత. జ్యోతిష యశ్ అన్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు అనమాట. నాకు కాపురాలు చెడగొట్టేసేసి వాళ్ళ సంపాదనతో జల్సా చేసే తల్లిదండ్రులు కూడా ప్రజెంట్ నాకు 75 ఏళ్ళు అనమాట.
45 ఏళ్ళ నుంచి శాస్త్రం చెప్తున్నాం, వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం అనమాట. ఏమాత్రం సందేహం లేదనమాట. అదే ఆ డబ్బులు వాళ్ళు వాడుకుందాం, అమ్మాయి పెళ్లి చేయకుండా ఉందాం, ఇప్పుడే ఎందుకు పెళ్లి చేయటం, జీతం పెరిగింది కదా, ప్యాకేజ్ పెరిగింది కదా అనేటటువంటి దాంతో ఆ డబ్బుల్ని వాళ్ళ కుటుంబానికి వాడుకోవడానికి ఇష్టపడతారు అన్నమాట. ఇటువంటి తల్లిదండ్రులు మనం ఏం చెప్పాలి చెప్పండి? కొంతమంది ఆడపిల్లలు స్వయంగా చెప్పిన బాధ అనమాట. మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేయట్లేదండి, నా డబ్బుల కోసం వాళ్ళు ఆశపడుతున్నారు, ఖర్చు పెట్టడానికి అలవాటు పడ్డారు అని చెప్పని. ఇంకా మగపిల్లలకి వివాహం కావడానికి కారణాలు, వాస్తవాలు వాళ్ళు చెప్పినటువంటి నగ్న సత్యాలు అన్నమాట. అందువలన ఇంకా ఇవన్నీ వేదంతో చెప్పినటువంటి యథార్థాలు అనమాట. కనుక ఆడపిల్లల మీద అభాండాలు వేయటం కోసం కాదు, 30 సంవత్సరాల వయసు దాటి అదృష్టవంతులైన పెళ్లి కాని ప్రసాదులకు, పెళ్లి కాని బాధలు పడే విడాకులు తీసుకున్న అబ్బాయిలకు ఇంకా పెళ్లి చేయక మంచి మంచి సంబంధాలు వెతుకుతూ అత్యాశతో వయసు దాటిపోయినటువంటి అమ్మాయిల తల్లిదండ్రులకు 18 వయసు ఫోటోలు పెట్టి ప్యాకేజీలు, క్వాలిఫికేషన్లు పోల్చుకొని అత్యాశతో ఈ చార్మింగ్ పోయి జుట్టుకి రంగేసుకొని ఇంకా ఎదురు చూస్తున్నటువంటి అమ్మాయిలు, అబ్బాయిలకు తల్లిదండ్రులు స్వార్థపరులకు మనస్పర్ధలతో ఉద్యోగాలు మాని కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి అమ్మాయిలకు ఎంతోమంది అనమాట. కాంప్లికేషన్స్కి గురయ్యేటటువంటి వాళ్ళు ఎంతోమంది. విడాకుల పర్సంటేజ్ ఫస్ట్ మ్యారేజ్ పర్సంటేజ్ విడాకులు అనేటువంటి బాగా పెరిగింది. సెకండ్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఫస్ట్ అసలు ముందు వివాహం అయిన తర్వాత ఒక నెల రోజుల్లోనే కాంప్లికేషన్స్ అనేటువంటిది వచ్చి 2 నెలల్లోనే కాంప్లికేషన్ అనేటువంటిది వచ్చింది. కొందరున్నారు ఖర్చు అంటే యాక్చువల్గా పిసినారితనం కూడా విడాకులకు దారితీస్తుంది అనటానికి నేను చాలా ఉదాహరణలు చూశాను అనమాట. అందువలన ఇక్కడ ఏంటంటే ఒక రెండు ఉదాహరణలు చెబుతాను. అబ్బాయి ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రానికి వివాహం ఆలస్యం, అందులో కలహాలు ఉంటాయని సహజ గుణం. అదే తర్వాత ఇక అమ్మాయిది ఏమంటే 25 జాతకాలు చూపించారు, మనం ఒక 5, 6 మనం ఓకే అన్నాం. ఓకే అంటే అది వాళ్ళకి నచ్చదనమాట. కనుక వాళ్ళకి ఏదో 30 కోట్లు 40 కోట్లు ఆస్తున్నది. ఇక తర్వాత ఆ అబ్బాయి వచ్చి ఏమండి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏమంటే పుష్యమి నక్షత్రం సరిపోద్దా అని చెప్పని చెప్తాను అనమాట. పుష్యమి నక్షత్రానికి జనరల్గా శతభిష మన ఆరుద్ర నక్షత్రం అనేది మిత్రతార అవుద్ది, సరిపోద్దామా కదా జాతకం చూపించుకోండి అని చెప్పి చెప్తాను అనమాట. అని చెప్పంగానే వాళ్ళు పెళ్లి చేసేస్తారు. 2000 పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఒక 6 నెలలకు ఫోన్ చేసి ఏమండి మీరు చేసుకోమని చెప్పి చెప్పారండి, వాళ్ళిద్దరు కోర్టుకు వెళ్తున్నారండి, విడిపోతున్నారు అని చెప్పని. నిజంగా జాతకం చూపించారంటే జాతకం చూపించలేదండి, నక్షత్రం అడిగాము మేము, మీరు చేసుకోమని చెప్పారు అని చెప్పి అనమాట. సరే ఇప్పుడు విడిపోతున్నారు కదమ్మా, మరి ఎంత అడుగుతుందా అమ్మాయి అని చెప్పంటే 5 కోట్లు 6 కోట్లు అడుగుతుందండి అని చెప్పి అన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఆస్తుంది కదా అని చెప్పి అనమాట. ఇంకా అటు చేసి ఇటు చేసి మొత్తం మీద వాళ్ళు కోట్లలో తీసుకెళ్తారు, వాళ్ళు ఇచ్చేటువంటి తక్కువ ఇస్తుంటారు అనమాట. కానీ భోజనం పెట్టారు కదండి మీరు, ఆ భోజనం ప్లేట్ ఎంత అంటే గోల్డ్ ప్లేట్, బంగారు ప్లేట్ వేసి పెట్టామండి, రంగుది మనకి 1400 అయిందండి భోజనం అని చెప్పి అంటారు. భోజనానికి ఎంతైనా ఖర్చు పెడతారు. అంటే అసలు విషయం ఏంటంటే మీకు 25-30 జాతకాలు చూపించామండి, మీరు చెప్పినటువంటి 4-5 ఏమైనా మాకు నచ్చలేదు, ఇన్ని జాతక చక్రాలకు మేము డబ్బులు ఇచ్చాం కదా 2-2 వేలు చొప్పున, అందువల్ల మూడోసారి ఇప్పుడు ఇవ్వబుద్ధి కాలేదండి మాకు అని చెప్పినటువంటి వాళ్ళు ఉంటారన్నమాట. అట్లా అందువల్ల రకరకాల రకరకాల మనస్తత్వాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మ్యారేజ్ అయింది, మొన్న మొన్న ఫోన్ వచ్చింది, మ్యారేజ్ అయింది, 2 నెలలే ఇక భార్యాభర్తలు పోటాడుకుంటున్నారు, అబ్బాయి అమ్మాయి పోటాడుకుంటున్నారు. ఏంటంటే జాతచక్రం చూస్తారా అని చెప్పి ఫోన్ చేశారు. చూస్తా, నా డ్యూటీ అదే కదమ్మా చూస్తాము అని చెప్పినంటే ఆ ఫీజు చెప్పాను అనుకోండి, మేము మొన్నటిదాకా భోజనాలు ఖర్చు పెట్టామంటే డెకరేషన్ ఖర్చు పెట్టాం, వాటికి ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టి మా పని అయిపోయింది, ఓపిక నశించిపోయింది, నీరసపడ్డాం, ఇప్పుడు మేము ఇప్పుడు జ్యోతిషానికి డబ్బులు ఇవ్వలేము. అంటే రకరకాల రకరకాల మనుషులు కనుక నాకు తెలిసి వాళ్ళు ఫోన్ చేయంగానే వాళ్ళు మాట్లాడే విధానం బట్టే వీళ్ళకి అర్థమైపోద్ది అనమాట. వీళ్ళు అసలు ఎట్లా ఏంటి వాతావరణాలు అనేటటువంటిది, వియ్యపోళ్ళతో ఉంటారా లేదా, సాఫీగా కాంప్లికేషన్స్ ఉంటాయా లేవా అనేది అనుభవం కాబట్టి మాట్లాడితేనే తెలిసిపోతూ ఉంటుంది అనమాట అది. అందువల్ల ఇవాళ పెళ్లి చేసుకోవాలంటే జ్యోతిష్యమే కాదు, ఫస్ట్ ఆ ఊరు వెళ్ళాలి, ఆ ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడాలి, ఎటువంటి వాళ్ళు ఏంటి, వీళ్ళు భక్తిభావం ఉందా లేదా, పెంపక విధానం ఎలా ఉంది ఏంటి అనేటువంటిది, ఇంటికి దూరంగా చాలా సంవత్సరాలు ఉన్నదా అంటే చాలా సంవత్సరాలు ఉంటే ఏంటంటే ఆప్యాయతలు అనురాగాలు అనేటిది, ప్రేమలు అనేటువంటిది తల్లిదండ్రుల మీద కూడా పోతాయి, ఆటోమేటిక్గా భర్త వాతావరణంలో తేడాలు అనేటువంటిది వస్తాయి అన్నమాట. అందువలన ఇదివరకు రోజుల్లో ఏంటంటే చదువులు లేవు, అక్కడ చిన్న 11 ఏళ్ళకే పెళ్లి చేసేవాళ్ళు, బాల్య వివాహాలు ఉండేప్పుడు. తర్వాత మళ్ళీ కొద్దిగా పల్లెటూళ్ళలో అయితే 16 ఏళ్ళకి చేస్తుంటారు, కొద్దిగా మాదిరి టౌన్లో అయితే ఒక 20 సంవత్సరాలు చేస్తుంటారు, ఏ హైదరాబాద్ లాంటి అయితే 25, 26, 27, ఢిల్లీ లాంటి చోట అయితే 30 సంవత్సరాల దాకా కూడా పెళ్లి చేయకుండా ఉంటారు. అందువల్ల మెయిన్ ఈ ఉద్యోగాలు కానీ సంపాదనలు కానీ ఇది మంచికి దారితీస్తున్నదిగా కాంప్లికేషన్స్ దారితీస్తా అంటే కాంప్లికేషన్స్కే దారితీస్తున్నాయి అనమాట. అందువల్ల పెళ్లి చేసేటప్పుడు ఏంటంటే సెలెక్ట్ చేసేటప్పుడు జాతకాలే కాకుండా ఆ తల్లిదండ్రుల గురించి, పెద్దవాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. కొన్ని కొన్ని చోట్ల విడిపోవడానికి తల్లిదండ్రులు అబ్బాయి అమ్మాయి కారణం కాదు, విడిపోవడానికి కారణం ఎవరంటే తల్లే. కనుక ఎందుకంటే ఆ అమ్మాయి తల్లి చెప్పింది వినటానికి ఇష్టపడుద్ది అనమాట. కొన్ని చోట్ల విచిత్రాలు ఏంటంటే నేను మా అమ్మ లేకుండా ఉండలేనండి, మీరు ఇల్లరికం రాగలరా? ఆ అబ్బాయికి పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఆ అబ్బాయికి వచ్చేసరికి మన హోండా షోరూమ్ లాంటివి ఉన్నాయి తిరుచిలో, ఆ తర్వాత సినిమా హాల్స్ ఉన్నాయి. వాళ్ళు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు, ఇక్కడ మేము ఇల్లరికం వచ్చేటట్టయితే మేము చేసుకుంటాం, ఏదో ఏదో తేడా వలన కొద్దిగా అదే భార్యతో డైవర్స్ అయిపోయింది. డైవర్స్ అయిపోతే అబ్బాయి బాగానే ఉన్నాడు పర్సనాలిటీ, అమ్మాయి కూడా బాగానే ఉంది. కనుక ఈ సిచ్యువేషన్ ఏంటి, అన్ని ఆస్తులు ఉంటున్నప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలా, వాళ్ళు ఇక్కడికి రావాలా అంటే ఆ సమాజం అనేటటువంటిది ఆలోచన విధానం అటువంటిది ఆడవాళ్ళకి అట్లా ఉంది. నేను మా అమ్మను వదిలి ఉండలేనండి, అందువల్ల మీరు వచ్చేటట్టయితే నాకు అభ్యంతరం లేదు అని చెప్పాను. ఎందుకు వస్తాడు అసలు ఆ అబ్బాయి చెప్పండి? సినిమా హాల్స్ ఉండి, ఒకే అబ్బాయి పెళ్ళికి వాళ్ళకి సినిమా హాల్స్ ఉండి, ఇటు పక్క పెట్రోల్ బంకులు ఉండి, ఇంకా హోండా షోరూమ్లు ఉండి అక్కడ తిరుచిలు అనమాట. అట్లా ఉంటాయి రకరకాల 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 వాతావరణాలు. జీవితాలని కోరికలతో తల్లిదండ్రుల వల్ల కొన్ని చెడిపోయేటటువంటివి ఉన్నాయి. ఆ తర్వాత ఆ పెంపక విధానం సరిగా లేక వాళ్ళు బాగా చదువుకున్నటువంటి వాళ్ళ ఉండి కూడా వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం అనేటువంటిది ఏమి లేదు. ఆ ఆనందానికి సుఖం, సుఖం, సంతోషం, ఆనందం, సుఖానికి అలవాటు పడేటువంటి వాళ్ళు తొందరగా డైవర్స్కి వెళ్ళిపోతారు. సంతోషం, సంతోషం అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్తో కలవటానికి ఇష్టపడుతుంటారు వాళ్ళు, కొద్దిగా బంధువులు, వాతావరణ విషయం కొంతమేర పర్లా. అట్లా కాకుండా ఎవరైతే దాన ధర్మాలు చేస్తుంటారో, ఎవరైతే భగవద్భక్తి ఉన్నదో, ఎవరైతే కొద్దిగా బయట వాళ్ళకి సహాయం చేస్తుంటారో వాళ్ళకి అక్కడ విడాకులు మనకి పెద్దగా కనపడవు. కనుక మనం సుఖంగా జీవించే వాళ్ళని అసలు చేసుకోకూడదు. సంతోషంగా జీవించేటువంటి వాళ్ళని మనం కొద్దిగా ఆలోచించవచ్చు. ఆనందంగా జీవించే వాళ్ళని, భక్తి భావంతో ఉండేటువంటి వాళ్ళకి, పక్కన వాళ్ళ మీద దయ, కరుణ, జాలి ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే దొరకడం మన అదృష్టం. అట్లా కనుక ప్రజెంట్ వాతావరణాల్లో ఈ విడాకులు అనేటటువంటిది కానీ దానికి, ఈ పెళ్లి కాకపోవటానికి, ఈ యొక్క పిల్లలు పుట్టకుండా ఉండటానికి, ఆ యొక్క పిల్లల పుట్టక దత్తు తీసుకోవడానికి ఎన్నిటికి కారణం ఏంటి అంటే వీళ్ళ కోరికలు, వీళ్ళ ఆలోచనలు అనమాట. మంగళమ్మ సోంబుయాత్.